Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం మటర్తో కర్రీ చేసుకున్నామండి. గ్రేవీ చాలా చాలా బాగుంటుంది. రోటీ ఫుల్కా చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇలాగే తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ recipe నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపో. కప్పు మనం బఠానీలు తీసుకోవాలండి. మనం పెద్ద కప్పు అయినా చిన్న కప్పు అయినా ఒక కప్పు నిండా మనం బఠానీలు తీసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి బఠానీలు. మనం మిక్సీ పట్టుకుందాం కచ్చపచ్చ. చూడండి, మనం ఇలా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత చూసారా, బాగా మరీ మెత్తగా కాకుండా మనకు కచ్చపచ్చగా ఉంది. ఇలాగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకున్న తర్వాత ఈ బౌల్లో అంతా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఇందుట్లో ఈ బఠానీల్లో మనం ఒక 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. చూడండి, 2 స్పూన్లు వేసుకున్నా. కొద్దిగా మనం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలి మనం చేతితో. చూడండి, మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్ తీసుకొని కొద్దిగా మనం ఒక చుక్క ఆయిల్ అయితే రాసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లో ఇప్పుడు ఆయిల్ రాసుకున్నాం కదా, ఈ ప్లేట్లో మనం ఇప్పుడు చేసుకున్నాం కదా మిశ్రమం, ఇది బఠానీది, ఇది వేసుకోవాలండి. వేసుకొని మనం ఇలాగ వేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, మనం కడాయి అన్న గిన్నె అయినా ఏదైనా తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మరిగేటప్పుడు మనం ఏం చేయాలంటే 6-5 జీడిపప్పు అండి. ఈ జీడిపప్పుని మనం ఇందుట్లో ఇలా పెట్టుకోవాలండి. మధ్యలో ఇలా కొద్దిగా ఒక చుక్క అదే వాటర్ వేసుకొని ఇలా పెట్టుకోవాలి. అలాగే మనం చూడండి, అలాగే 2 ఉల్లిపాయలు అండి, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి, మీడియం సైజు ఒక 2 టమాటాలు అండి. 2 టమాటాలు కూడా ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీని మీద ఇందాక మనం చేసుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని ఇట్లా పెట్టేసుకోవాలండి. ఏం లేదు, చాకుకి మనం ఇలా తీసుకోవాలి. చూడండి, టమాటాలు కూడా మనకు బాగా మెత్తగా ఉడికిపోయినాయి చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మిక్సీ జార్ తీసుకోవాలి. మనం బఠానీలు వేసుకున్నాం కదా, అదే జార్లో మనం వేసేసుకోవాలి. చూడండి, టమాటాలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా మనకు బాగా ఉడికిపోయినాయి అండి. ఇవి కూడా మనం ఇందుట్లో వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోనే వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మనం మెత్త పేస్ట్ పట్టుకుందాం మిక్సీ. చూడండి, మనమైతే మిక్సీ పట్టేసుకున్నాం బాగా పేస్ట్గా. ఇప్పుడు ఈ ప్రాసెస్ అయింది. ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా, అదైతే మనం కట్ చేసుకోవాలండి. ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. పెద్ద అయినా మనకు చిన్న అయినా ఎలా కావాలంటే అలాగే మనం కట్ చేసేసుకోవాలి. చూడండి, చూడండి, మనకైతే ఇలా కట్ చేసుకున్నాను. మన ఇష్టం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో. ఇలాగే మనం ఇలాగే తినొచ్చండి, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ఫ్రై పాన్ తీసుకోవాలండి. మనం కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు అయితే మనం ఇందిట్లో వేసేసుకుందాం. చూడండి, ఆ పక్క ఈ పక్క జస్ట్ ఒక అటు ఇటు కాల్చుకుంటే చాలండి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. అయిపోయిందండి. మనం పక్కన తీసుకుందాం ప్లేట్లో. చూడండి, అదే ఫ్రై పాన్లో మనం ఇంకా కొద్దిగా ఒక స్పూను మనం ఆయిల్ వేసుకున్న తర్వాత చూడండి, చిన్న ఉల్లిపాయ ముక్కలు అయితే కోసుకొని ఒక రెబ్బ కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. చూడండి, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలండి. మనం వేసుకొని బాగా వేయించుకోవాలి ఇలాగే. చూడండి, బాగా ఇలాగ వేగిన తర్వాత మనం ఇందాక చేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాం కదా జీడిపప్పు, టమాటా, ఉల్లిపాయ అది వేసుకోవాలి. ఇందులో వేసుకొని మనం బాగా ఇది కూడా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదాకా కొద్దిగా. చూడండి, మనం బాగా ఈ పేస్ట్ అంతా బాగా ఇలాగా నూనె వచ్చేదాకా మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోకి పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. జీరా పౌడర్ ఒక చిటికెడు, అలాగే మనకు తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మిక్సీ జార్ ఉంది కదా, ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఇందులో వేసుకోవాలి. చూడండి, మనం గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి తగినంత. చూడండి, గ్రేవీ అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాక వేయించుకున్నాం కదండి ఇది బఠానీది, ఆ ముక్కలు మనం ఇందులో వేసుకోవాలి. వేసేసుకొని బాగా మనం ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మూతేసి పెట్టుకుందామండి. మూత పెట్టి ఒక 3 నిమిషాలు పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దాం, మనం కొత్తిమీర వేసుకోవాలండి. వావ్, అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మనకు గ్రేవీ ఎంత కావాలో అంత మనం పెట్టుకోవచ్చండి, లేకుంటే ఇలాగైనా చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం మూత పెట్టి ఒక నిమిషం చల్లారించుకుందాం. అంతే అండి. చూసారా, మటర్ కర్రీ అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ recipe నచ్చితే లైక్ చేయండి.